అందరికీ నమస్కారం అండి. Welcome back to Taja Kaburulu. ఈరోజు మీకు అద్భుతమైన కట్టడాన్ని చూపించడానికి తీసుకెళ్తున్నాను. భారతదేశంలోనే కనీవిని ఎరుగని రీతిలో ఎన్నో విశేషాలతో పాటు కోటి ఒక్క shivalingalu, శ్రీ mahakali సహిత శ్రీ mahakaleswara స్వామి శివాలయము అయోధ్య రామ మందిర ప్రతిష్టాపన ముహూర్తానికి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ఎక్కడో కాదండి, narasaraopet నుంచి 25 కిలోమీటర్ల దూరంలో pirangipuram మండలం వేమవరం అనే గ్రామంలో నిర్మించడం జరిగిందనమాట. ముందుగా మనకి మెయిన్ రోడ్ మీద ఆంజనేయ స్వామి విగ్రహం దర్శనమిస్తుంది. దానికి ఆపోజిట్లో ఉన్న డైరెక్షన్లోనే మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాల్సి ఉంటుందండి. 1 కిలోమీటర్ దూరం మాత్రమే ఉంటుంది లోపలికి. సో ఎటు తిరగాల్సిన అవసరం లేదు. ఇక్కడ దర్శించుకున్నాక డెఫినెట్గా మీకు మంచి అనుభూతిని మూటకట్టుకునే వెళ్తారనమాట. సో ఇది కొత్తగా నిర్మించారు కాబట్టి ఇంకా కన్స్ట్రక్షన్ దశలోనే ఉందండి, కంప్లీట్గా పూర్తయితే కాలేదు. సో మెయిన్ గేట్ అవి ఏం పెట్టలేదు. ప్రహరీ మాత్రం చాలా కట్టుదిట్టంగా ఏర్పాటు చేశారు. భూమిలోంచి దాదాపు 22 అడుగుల ఎత్తు వరకు కట్టారంట. అది
8 ఎకరాల స్థల విస్తీర్ణలో స్వామివారిని, అమ్మవారిని, కోటిలింగాల్ని, మహానందిని ప్రతిష్టాపన అనేది చేయటం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది 108 రాతి స్తంభాలతో ఏర్పాటు చేసినటువంటి మండపం అండి. ప్రతి ఒక్కటి యూనిక్గా చెక్కి చాలా అందంగా ఏర్పాటు అనేది చేశారు. చాలా ఎత్తైనది, చాలా అందంగా కూడా ఉంది చూడటానికి. ఎదురుగా మనం చూస్తున్నటువంటిదేనండి మహాకాళేశ్వరుడు, mahakali, మహాగణపతిని ఇక్కడే ప్రతిష్ఠించారనమాట. సో చూడండి, మీకు అంత అందంగా సృజనాత్మకత ఒట్టిపడుతుందో చూపిస్తున్నాను. చాలా చక్కగా చెక్కారండి. ప్రతి స్తంభం కూడా చెప్పాను కదా చాలా యూనిక్గా ఉందని చెప్పి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది mahanandi. ఈ నందికి ఒక ప్రత్యేకత ఉందండి. భారతదేశంలో గల ఎత్తైన నందులతో సమానంగా 50 అడుగుల ఎత్తు, 25 అడుగుల వెడల్పుతోని ఈ నందిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
కొన్ని కట్టడాలు,
శిల్పాలు చూస్తే వాటిలో జీవకళ ఉట్టిపడుతుంది అని అనిపిస్తుంది కదా. ఇక్కడికొచ్చి నందిని దర్శించుకున్నా కూడా అటువంటి అనుభూతే మనకు కలుగుతుందన్నమాట. నంది చుట్టూ ఫెన్సింగ్ లాగా ఏర్పాటు చేశారు. అది కూడా రాళ్ల వరసని పేర్చి చాలా అందంగా డిజైన్ చేశారు. బాగుంది. అయితే ఇంతకుముందు వెళ్ళినప్పుడు నేను లేదు, తర్వాత ఇది కట్టారనమాట. వన్ బై వన్ ఒక్కొక్కటి రోజుకొకటి డెవలప్ చేసుకుంటూ వస్తున్నారు. మరి నంది ఇక్కడ ఉన్నప్పుడు స్వామివారు ఎక్కడున్నారో కూడా చూపించాలిగా. రండి రండి మరి. అదిగో ఎదురుగా 3 ఎకరాల స్థలంలో కోటి యొక్క లింగాలను ప్రతిష్ఠించిన ప్రదేశం ఇదేనమాట. సో ఆ రోజు మేము వెళ్ళినప్పుడు సండే, చిన్న చిన్న పిల్లలు, ఫ్యామిలీస్ అందరూ వచ్చారనమాట.
నర్మదా నది నుంచి తీసిన రాతి శిలతో ఇక్కడ శివలింగాలను ప్రతిష్ఠించడం జరిగింది. మధ్యలో ఉన్నటువంటి శివలింగం 101 అడుగుల ఎత్తు. దీనిపైన శివనామాలు, సర్పాలు, బ్రహ్మసూత్రం ఇవన్నీ చెక్కి ప్రతిష్ఠించారనమాట. ఈ గంటకు ఒక ప్రత్యేకత ఉంది. ఓంకార శబ్దాన్ని ధ్వనింపచేస్తుంది. మీరు ఒకసారి వినేయండి మరి. విన్నారు కదా శబ్దం, మీకు మంచి అనుభూతి కలిగే ఉంటుంది. నాతో పాటు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇక్కడ నిర్మించినటువంటి ధ్వజస్తంభం కూడా 65 అడుగుల ఎత్తు. ఇది కూడా రాతిపైన మాత్రమే చెక్కి ఏర్పాటు చేశారు. గుడిలో స్థాపించినటువంటి లింగాలు కానీ, విగ్రహాలు కానీ, ప్రతిష్ఠించిన కట్టడాలు కానీ అన్నీ కూడా కేవలం రాతితో మాత్రమే చేశారు. వందల ఏళ్ళైనా సరే చెక్కు చెదరకుండా, ఎటువంటి ప్రకృతి విపత్తులకి ఎటువంటి హాని కలగకుండా ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి చిన్న చిన్న శివలింగాలని నర్మదా నది నుంచి సేకరించి తీసుకొచ్చారు. మన బొటన వేలు కన్నా చిన్నవి మాత్రమే ఏర్పాటు చేశారు. అయితే ఏది కూడా సేమ్గా లేదండి, విభిన్నంగానే ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా చాలా అందంగా చెక్కి ఏర్పాటు చేశారు. చూడటానికి స్వామివారు చాలా ముచ్చటగా కూడా ఉన్నారు కదండి. ఆ కోటిలింగాల ప్రతిష్టాపన పైనుంచి తీసిన క్లిప్ అన్నమాట. నైరుతి మూల వెంకటేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించారు. శివకేశవుల మధ్య భేదం లేదు అని చెప్పేటువంటి అందమైన రూపం అనే చెప్పాలి. సో ఇంకా కన్స్ట్రక్షన్ కాలేదు, ప్రతిష్టాపన మాత్రమే జరిగింది. చుట్టూ ఇంకా కడుతూ ఉన్నారనమాట. మీరు ఇక్కడ చూసినట్లయితే బయట కనిపిస్తున్నవన్నీ నది నుంచి సేకరించిన లింగాలు. లోపల మాత్రము సిమెంట్తో చేసిన అచ్చులు, లింగాకారంలో చేసిన అచ్చులను మాత్రం ప్రతిష్ఠించారండి. సో కోటి యొక్క లింగాలు కదా, అందుకని సిమెంట్తో చేసి ఉంటారేమో అనుకున్నాను. లోపల ఇంకా వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. ప్రతిష్టాపన జరిగింది కానీ లోపల పెయింటింగ్ వర్క్స్ అవి చేస్తున్నారు. ఎవరిని అలౌ చేయట్లేదు, ఓన్లీ వర్క్ చేసే వాళ్ళు మాత్రమే అక్కడ చేస్తున్నారనమాట. చూడండి, ఆ స్ప్రే పెయింటింగ్ అనేది చేస్తున్నారు. చేసిన తర్వాత నామాలు అన్నీ రూపం అంతా వచ్చేలాగా ఏర్పాటు చేస్తారేమో. ప్రస్తుతం అయితే స్ప్రే చేస్తున్నారు బ్లాక్ కలర్ అనేది ఆ లింగాల పైన.
మీరు
చూస్తున్న ఈ రెండు చిన్న గుడులను వాయువ్యం మూల ఏర్పాటు చేయడం జరిగింది. చిన్న దాంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే ఈ పెద్దగా ఉన్న గుడిలోని శిలపైన 108 శ్రీచక్రాలను చెక్కి ప్రతిష్టాపన అనేది జరిగింది. ఇంకా పెయింటింగ్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయన్నమాట. ఈ ఖాళీ స్థలం గురించి చెప్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఇక్కడ పాతాళకాళి అమ్మవారిని ప్రతిష్ఠించాలని అనుకుంటున్నారండి. భూమి పైన కాదు, భూమి లోపల గృహలా ఏర్పాటు చేసి 40 నుంచి 50 అడుగుల లోతుకి గొయ్య తీసి అక్కడ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నారు. 30 అడుగుల కాళికామాత విగ్రహాన్ని ప్రతిష్టాపన ఎలా జరగబోతుందని అంటే, ప్రతిష్ఠించిన తరువాత భక్తులకి దర్శనం కేవలం కాగడాల వెలుగులో మాత్రమేనంట. ఎలక్ట్రిసిటీ అనేది అక్కడ అసలు ఉండదు.
సో ఇదేనండి ఈ అద్భుత కట్టడానికి సంబంధించిన విషయాలు. మంచి అనుభూతిని మీ అందరితో పాటు షేర్ చేసుకున్నానని ఆశిస్తున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. అండ్ షేర్ చేయండి. ఛానల్స్ కనుక నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక కొత్త టాపిక్తో కలుస్తాను. అంతవరకు స్టే ట్యూన్ విత్ tajakaburulu.